Hello friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ragi idli, ragi dosa. ఒకే పిండి ప్రిపేర్ చేసుకుని చాలా సాఫ్ట్గా ప్లఫీగా ఇడ్లీ దోశ ఏ విధంగా వేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకోండి. ఒక కప్పు నిండుగా మినపగుళ్ళు ఉద్దిపప్పు తీసుకుందాం. అదే కప్పులో బియ్యం తీసుకుందాము. ఈ రెండు సమానంగా తీసుకుని బాగా నీళ్లు పోసి రెండు రెండు సార్లు వాష్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకుందాం. వాష్ చేసుకున్న తర్వాత నీళ్లు పోసి బాగా 6 గంటల పాటు నాననివ్వాలి. ఈ రెసిపీ మనకు చేయడం ఎంత ఈజీనో అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఒక 6 గంటల పాటు బాగా నాననివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసుకొని సాఫ్ట్గా పేస్ట్ చేసుకుందాము. మనం ఏదైతే మిక్సీలో వేసుకున్నామో ఆ పిండిని పక్కకు తీసుకుందాం. నేను కొలతలతో చెప్తున్నాను. నేను ఒక కప్పు నిండుగా తీసుకున్నాను కాబట్టి ఉద్దిపప్పు అదే కప్పు కొలత ఉన్న గ్లాస్తో 2 కప్పుల రాగి పిండిని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. మనము డైరెక్ట్గా రాగులు కూడా వేసుకొని అలాగే పిండి కొట్టచ్చు, కానీ ఇది చాలా ఈజీ మెథడ్. రాగి పిండిని మనం వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కొద్దిగా నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఎక్కడా కూడా ఉంటలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీ మనకి కంఫర్ట్గా ఉండేటట్టు చూసుకోండి. పిండి ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. నేనైతే ఒక రాత్రంతా పక్కన పెట్టాను. ఇప్పుడు నేను మీకు చూసారు కదా ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. ఈ పిండి మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకైతే రాగులు రాగి పిండితో చేసిన ఏ వస్తువులైనా కూడా మనం ఇచ్చామంటే చాలా చాలా హెల్త్కి మంచిది. మీరు కనుక ఈ పిండిని చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం వరకు కూడా నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ragi dosa, ragi ఇడ్లీ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు ఈ పిండితో ragi idli, ragi dosa ఏ విధంగా వస్తుందో చేసి చూపిస్తాను. నాకు కావాల్సినంత పిండి కొద్దిగా తీసుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా వంట సోడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మిగిలిన పిండిని నేను బాక్స్లోకి వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను.
చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ. ఉప్పు, వంట సోడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుందాం. వాటర్ అవసరం లేదనుకుంటే మనకి ఇడ్లీకి అలాగే కూడా వేసుకోవచ్చు. నేనైతే 1 టేబుల్ స్పూన్ వాటర్ మాత్రమే యాడ్ చేశాను ఇక్కడ. ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇప్పుడు నేను మీకు ఇడ్లీ వేసి చూపిస్తాను. ఈ ragi idli, ragi dosaకి కొబ్బరి చట్నీ అయితే చాలా బాగుంటుంది కాంబినేషన్. చూసారు కదా, ఇడ్లీ బాయిల్ అయిపోయింది. నేను ఇప్పుడు మీకు తీసి చూపిస్తాను. నా చేతులతో టచ్ చేస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత సాఫ్ట్గా ఉందని. మీకు కూడా ఇలాంటి ఇడ్లీలు కావాలంటే మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీరు కనుక ఒకవేళ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ చెక్ చేయండి, మరిన్ని cooking easy and tasty videos కోసం. ఇప్పుడు నేను ఇదే పిండిలో మీకు ragi dosa ఏ విధంగా వస్తుందో వేసి చూపిస్తాను. ఇడ్లీలు అయితే చూసారు కదా, ఇంకెందుకు మన పిల్లలకు కూడా మనం ragi dosa, ragi ఇడ్లీ వేసి చూపిద్దాం. ఇప్పుడు సేమ్ అదే పిండితో నేను ఇక్కడ దోశ వేస్తున్నాను. మనకి దోశ కూడా తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది, ఎక్కడ కూడా అతుక్కోదు. నార్మల్ దోశ వేసుకున్నట్టే వేసుకోవచ్చు. చూసారు కదా, ఒకే పిండితో మనం దోశ, ఇడ్లీ రెండు కూడా వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను.